నూట ఐదు మంది ఎమ్మెల్యేలు ఉన్నాము ఎమ్మెల్యేలో ముప్పై మందినే తీసారు ఒక ఇరవై మందిని మార్పులు చేర్పులు చేశారు నూట యాభై ఒక్క మంది ప్లస్ నలుగురు వచ్చిన వాళ్ళు నూట యాభై ఐదు మందికి యాభై మంది మారినారు నూట ఐదు మంది అట్లాగే ఉన్నారు జగన్ జగన్మోహన్ రెడ్డి గారు మార్పులు చేర్పుల్లో మారితే మారుతాడు మార్చపోతే వాళ్ళే ఉంటారు ఆ మాత్రం బుర్ర పని చేయట్లేదండి రాధాకృష్ణ వాడికి ఆ బిఆర్ నాయుడు అది కంటే అడిగి అట్ట బుద్ధి లేదు వైసీపీ ఒకటి ప్రయత్నాలు చేస్తే పంపించటం ఒకటి వెళ్ళి పక్కలేస్తే సీట్లు ఇవ్వటం లేకపోతే డబ్బులు పెట్టి అమ్ముకు తగ్గటం ఇటువంటి కార్యక్రమాలు వైసీపీలో ఉండవు తెలుగుదేశంలో అయితే ట్రై చేయొచ్చు రాధాకృష్ణ ట్రై చేస్తాడు బిఆర్ నాయుడు టైర్ చేస్తాడు ఆడ పౌడర్ డబ్బా టైర్ చేస్తాడు అందరూ ట్రై చేస్తారు వాళ్ళకు ఒక ఎంతో ఒక ఐదు కోట్లు డ్యామిషన్ పడేస్తే సీట్ ఇచ్చిస్తారు చంద్రబాబు గేడు ఒక వంద కోట్లు ఉన్నాయంటే ఆడిస్తాడు సీట్లు ఇది వైసీపీ మైలవరం అభ్యర్థి దగ్గర ఏం డబ్బులున్నాయో ఒక ఎకరం పొలం ఉంది ఎవటెత్తి ఇచ్చారు మా విజయవాడ వెస్ట్ హాసీఫ్ దగ్గర ఉన్నాయి హాస్ఫ్ దగ్గర ఉన్నాయి పది లక్షలు క్యాష్ ఉందా ఓ సర్పంచ్కి తెల్ల రేషన్ కార్డుకి సీట్ ఇచ్చాడు కాబట్టి వైసీపీ సీట్లు ఒక ట్రై చేస్తానో ఒక బ్రోకర్ గా ఇప్పిస్తానో డబ్బులు ఉంటేనే ఎవరు వైసీపీ సామాజిక సమీకరణలో ఎస్సీలకి ఎస్టీలకి మైనార్టీలకి బీసీలకి పెద్ద పేట వేయాలని జగన్మోహన్ రెడ్డి గారు ఇస్తున్నాడు చంద్రబాబుకి దమ్ముంటే ఇరవై ఐదు సీట్లలో పదకొండు సీట్లు జగన్మోహన్ రెడ్డి గారు బీసీలకి ఇచ్చాడు మీకు దమ్ముంటే నువ్వు మగాడివైతే ఇవ్వు నీ బీసీలు వెన్నముక చదువుతావు తెలుగుదేశం పార్టీకి ఈ రాష్ట్రంలో అత్యధిక సీట్లు బీసీలకు కానీ మైనార్టీలకు గాని ఎస్టీలకు గాని ఎస్సీలకు కాని సామాజికంగా అధిక ప్రాధాన్యత జగన్మోహన్ రెడ్డి గారికి ఇద్దాం అన్నటువంటి ఉద్దేశంతో కొంతమందిని తప్పని పరిస్థితుల్లో కొన్ని మార్పులు చేర్పులు చేస్తున్నారు అదంతా కూడా మా పార్టీ వ్యక్తిగతంగా మాకు మాకు సంబంధించినటువంటి ఇష్టం జగన్మోహన్ రెడ్డి గారి సీటు మార్చడా మార్చడా అది మాకు ఆయనకి సంబంధించినటువంటి ఇష్టం మధ్యలో ఈ తెలుగుదేశం భోకర్గాళ్ళకి ఎందుకు మా గుడి వాళ్ళు ఇప్పించాడు కదా రాధాకృష్ణ ఐదు కోట్లు దొబ్బి ఈ బోకర్ పనులు తెలుగుదేశం చేసుకోమని భోకర్గాళ్ళని మా మా పార్టీ సంగతి ఎందుకు ఈ భోకర్గాలకి ఈనాడు తెలుగుదమ్ములు అదే చెప్పేవాడు చంద్రబాబు అని జగన్మోహన్ రెడ్డి గారు ఈ రోజు దాకా ఏడు విడతల్లో అభ్యర్థుల్ని మార్చేటువంటి పేర్లని ఇన్ఛార్జీలని ఒక చోట నుంచి ఒక చోటకు మార్చే వాళ్ళని ఇవన్నీ కూడా అనౌన్స్ చేశారు మార్చేవాళ్ళు అంటే ఏంటి అభ్యర్థులను మార్చే వాళ్ళని మార్పులు చేర్పులు చేస్తున్నారు మార్పులు చేర్పులు లేకపోతే ఏంటి పెదిరెడ్డి గారి సీట్ అనౌన్స్ చేశారా సీట్ అనౌన్స్ చేశారా మా జిల్లాలో జగపేట అనౌన్స్ చేశారా నల్గా అనౌన్స్ చేశారా విజయవాడ ఈస్ట్ అనౌన్స్ చేశారా గన్నవరం అనౌన్స్ చేశారా గుడివాడ అనౌన్స్ చేశారా నూజూడి అనౌన్స్ చేశారా వినేవాడు తెలుగు తమ్ముడు అయితే చెప్పేవాడు చంద్రబాబు అని చెప్పి సోల్లుబులు చెప్పేవాళ్ళకి అయినా వైఎస్ఆర్ సిపి సీట్లు ఎవరు ఇస్తారు ఏబిఎన్ రాధాకృష్ణ ఇస్తాడా లేకపోతే బిఆర్ నాయుడు పెడతాడా లేకపోతే మహా న్యూస్ పౌడర్ డబ్బా గడిస్తాడు ఎవరిస్తాడు అదే వైఎస్ఆర్ సిపి సీట్లు మార్పులు చేప ఎవరు చేస్తారు జగన్మోహన్ రెడ్డి గారు చేస్తాడు ఎవడ పౌడర్ డబ్బా కడేసి న్యూస్ ఆల్ బోగస్ న్యూస్ ఏబిఎన్ అంటే ఏంటి ఆల్ బోగస్ న్యూస్ రాధాకృష్ణ ఫ్లెక్సీలు ఫ్లెక్సీనా ఎన్ని ఉన్నాయి ఎక్కడెక్కడ

లేకపోతే నేను చెబుతా వీళ్ళకెందుకు దొరదకుండా ఈ రాధాకృష్ణ గారికి ఏమన్నా ఈ నాయుడు గారికి వీళ్ళకెందుకు నన్ను ఓడించాలంటే కనుక చంద్రబాబు గారిని తెచ్చి గుడివాడలో పెట్టమని అది అత్తగా ఏడో లేక నాకు నా కొడుకులు సీటు తీసేస్తా నా సీటు సీట్ అది జగన్మోహన్ రెడ్డి గారు చదువుతాడు రాధాకృష్ణ గారి నాయుడు గారి పాడ డబ్బా గారి గుడివాళ్ళలో నేను పోటీ చేయాలా లేదన్నది ఎవరు చదువుతాడు జగన్మోహన్ రెడ్డి గారు చదువుతాం లేకపోతే వైఎస్ఆర్ సిపి చెప్పి ఏబిఎన్ టీవీ ఫైవ్ మహాన్యూస్ చెప్పుద్దా ఎవరు చెబుతారు మాకు సీటు మార్చమో లేకపోతే సీటు నన్ను చేంజ్ చేయడం లేకపోతే నన్ను వేరే వాళ్ళకి ఎవరు చెబుతారు మా పార్టీ వాళ్ళు చెప్పాలి లేకపోతే జగన్మోహన్ రెడ్డి గారు చెప్పాలి వీడే చంద్రబాబు గారి అధికార ప్రతినిధులు ఏబిఎన్ టీవీ ఫైవ్ మహాన్యూస్ ఇప్పటి నా కొడుకు మారుతారు నా సీటు అంటే ఇప్పుడు ఫ్లెక్సీలు కట్టిన నాయకులు ఎవరు ఉన్నారు ఎవడో ఇటు ఫ్లెక్సీలు ఎవరు ఇప్పుడు నేను చంద్రబాబు ఎవడు చంద్రబాబు గారి తరఫున తెలుగుదేశం పార్టీ ఏదైనా రాజకృష్ణ పోటీ అతను ఫ్లెక్సీ కట్టించిన గుడివాళ్ళు అవి వేసిన నా కొడుకులు దొరకకుండా కాళ్ళు ఎవరు ఎవరు కట్టించు ఉంటాడు ఫ్లెక్సీ రాత్రి ఎన్నింటికి కట్టారు రాత్రి పన్నున్నర కట్టారు పొద్దున్న ఎన్నింటికి తీశారు ఎవరు తీశారు ఎవరు తీశారు నా ఫ్లెక్స్ తీస్తారు దగ్గరికి వచ్చాడు రా నేను రాత్రి కడిచిన రాధాకృష్ణ గారి గుడివారి తెలుగుదేశం పార్టీ సీట్ అని బీఆర్ నాయుడు గడికి ఏమో బందర్ ఎంపీ సీటు పౌర డబ్బా గారి అధికార పరిమితాన్ని నేను గడిచిన అయిపోతే దానికి ఇచ్చేస్తాను చంద్రబాబు గారి సీటు ఇవన్నీ పనికి మాలినటువంటి దమ్ము లేక సత్తా లేక చౌడ దద్దమ్మలు చంద్రబాబు అండ్ టీమ్ దుష్ట చతుష్టం అని చెప్పి నేను సిద్ధం సభలో జగన్మోహన్ రెడ్డి గారు మీకు చెప్పాడు నాలుగు గంటలు చెప్పాడు చాలా కుట్రలు కుతంత్రాలు చేస్తారని గన్నవారం నేను వెళ్తాను అండి ఒకటి చదువుతాడు గన్నవారం వాళ్ళ నేను వంశి పోటీ చేస్తాడు ఆయన మారుతాడని నాగుడుగురు చెప్తారా గుడి వాళ్ళని ఆయన మారుతున్నాడు అని జగన్మోహన్ రెడ్డి గారు చెప్పాడు వైసీపీ సీట్లు కూడా వీళ్ళు ఇచ్చేస్తారండి డెల్లం మీడియా చంద్రబాబు గారి సీట్లు రోజు పాడుతున్నాడు రాధకృష్ణ గౌడ్ జిల్లా బీఆర్నాయుడు లిస్ట్ బాగా వేస్తున్నాడు పౌడర్ డబ్బా గడు లిస్ట్ బాగా వస్తున్నాడు మా సీట్లు కూడా వీళ్ళు ఇచ్చేస్తారండి బొఫం గళ్ళు ఎవరు సీట్ కూడా ఎనౌన్స్ మరి ఆయన అయిపోయారు ఒక పేరు ఈ రాష్ట్రంలో నూట డెబ్బై ఐదుకి డెబ్బై మంది చేర్పులు మార్పులు చేశారు నాలుగు గంటలు చెప్పాడు చాలా కుట్రలు కుతంత్రాలు చేస్తారని గన్నవరం నేను వెళ్తాను అది ఒకటి చదువుతాడు గన్నవరం వల్ల నేను పోటీ చేస్తాడు ఆయన మారుతాడని నాడు చెప్తారా ఊరి వాళ్ళ ఆయన మారుతున్నాడని అని జగన్మోహన్ రెడ్డి గారు చెప్పాడు వైసీపీ సీట్లు కూడా వీళ్ళు ఇచ్చేస్తారండి ఎల్లం మీడియా చంద్రబాబు గారి సీట్లు రోజు పేడుతున్నాడు రాధాకృష్ణ గోజిల్లా నాయుడు లిస్టు బాగాస్తున్నాడు పాడో డబ్బా గౌడ్ లిస్టుతున్నాడు మా సీట్లు కూడా వీళ్ళేచ్చిస్తారండి బొఫ్గళ్ళు ఎవరు బొత్సగారి సీట్ కూడా ఎనౌన్స్ అయ్యారు మరి మరి ఆయన అయిపోయారు ఒక పేరు ఈ రాష్ట్రంలో నూట డెబ్బై ఐదుకి డెబ్బై మంది చేర్పులు మార్పులు చేశారు